The Chennai Shopping Mall Shravana Sambaram K G Sale Nakshi Jewelry Mela flat fifty percent off.
నమస్కారం, మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. సో సార్ని అడిగి గ్యాస్ ట్రబుల్కి ఒక మంచి పరిష్కారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సో చాలామంది గ్యాస్ ట్రబుల్తో బాధపడుతూ ఉంటారు. మనం లాస్ట్ టైం కూడా ఒక వీడియో చేసాము గ్యాస్ ట్రబుల్ మీద, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అండ్ కొన్ని కామెంట్స్ ఏంటంటే, ఏదైనా అంటే డైలీ ట్యాబ్లెట్ వేయాల్సి వస్తుంది, ఆ ట్యాబ్లెట్కి ఆల్టర్నేట్గా మన జీవన శైలిలో ఎలాంటి మార్పులు చేసుకుంటే ఈ గ్యాస్ ట్రబుల్ నుంచి బయటపడచ్చు అనేది మీ ద్వారా ఎలా దీని నుంచి బయటపడాలో తెలియజేయండి.
సో ఆహారము, విహారము, ఔషధమమ్మా.
ఉమ్.
మొట్టమొదట ఆహార విధి విధానాల్లో సక్రమమైనటువంటి పద్ధతిని మనం పాటించకపోవడం వల్లనే మెజారిటీ కేసెస్లో gastric trouble సమస్యలు వస్తున్నాయమ్మా.
ఉమ్.
సో టయానికి ఆహారం తీసుకోలేకపోతున్నారు.
ఉమ్, ఉమ్.
తీసుకునేటువంటి ఆహారంలో కూడా ఈ స్పైసీ ఫుడ్, తర్వాత ఈ సాల్టెడ్ ఫుడ్, బేకరీ ఫుడ్స్, తర్వాత ఈ మసాలా ఫుడ్స్, అదేవిధంగా ఇలాంటివన్నీ ఎక్కువ తీసుకుంటున్నారమ్మా.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్.
తర్వాత వాటర్ కంటెంట్ తక్కువ తీసుకుంటున్నారమ్మా, ఎక్కువ నీళ్లు తీసుకో తీసుకోవడం లేదు సరిగ్గా.
ఉమ్.
ఇలాంటి అనేక రకాలైన కారణాల వల్ల gastric trouble సమస్యలు వస్తున్నాయమ్మా జనరల్గా.
ఓకే.
అదేవిధంగా కాఫీ టీలు ఎక్కువ తాగడము, అట్లే ఈ స్మోకింగు, ఆల్కహాలు ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా దీనికి కారణం అవుతున్నాయి.
ఉమ్.
రెండోది ఏంటంటే టయానికి రెస్ట్ తీసుకోవడం లేదు.
ఉమ్.
సో రాత్రిపూట కూడా లేటుగా పడుకోవడము, ఉదయం పూట కొంతమంది అర్లీగా లేస్తున్నారు, కొంతమంది లేటుగా లేచేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఉమ్.
దీనివల్ల ఈ బయలాజికల్ క్లాక్ ఏదైతే ఉందో దాంట్లో అప్ డౌ అప్ అండ్ డౌన్స్ అయిపోయి కూడా ఈ gastric trouble అనేటువంటి సమస్యలు వస్తున్నాయమ్మా. ఈ gastric trouble సమస్యలు వచ్చినప్పుడు మరి అందరికీ అన్ని లక్షణాలు ఒకే పద్ధతిలో ఉండవమ్మా.
ఉమ్. ఉమ్, ఉమ్.
కొంత కొంతమందికి ఒక్కొక్క రకమైన లక్షణాలు, కొన్ని కొన్ని రకాలైన లక్షణాలు వస్తుంటాయి.
ఉమ్.
కొంతమందికి తేర్పులు వస్తుంటాయి, కొంతమందికి గొంతులో అసౌకర్యం ఉంటుంది, కొంతలో కొంతమంది గొంతులో మంట ఉంటుంది, కొంతమందికి ఛాతీ భాగంలో నొప్పి, బాధ, అనీజీ, డిస్కంఫర్ట్ ఇలాంటివి ఉంటాయి.
అవును.
కొంతమందికి మరి కడుపులో మంట, పోటు, బాధ ఇలాంటివి కొంతమందికి ఉంటాయి. కొంతమంది కడుపు ఉబ్బరంగా ఉంటుంది.
ఉమ్.
అదేవిధంగా కొంతమందికి మరి కడుపులో ఏదో మెలివేసినట్లు బాధ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, కడుపులో మంట ఉంటుంది, వాంతి వచ్చినట్టు ఉంటుంది. ఈ పైత్య వికారం వల్ల కొంతమందికి తల తిరిగేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది, గిడ్డినెస్ అనమాట.
ఉమ్. ఉమ్.
సో పరీక్షలు అన్నీ నార్మల్గా ఉంటాయి కానీ మరి వీళ్ళకి గిడ్డినెస్ వస్తుంటుంది. అప్పుడు Gastric trouble కంట్రోల్ అయిపోతే ఈ గిడ్డినెస్ తగ్గిపోతుంది.
ఉమ్.
అట్లా కొంతమందికి.
ఓకే.
తర్వాత కొంతమందికి మోషన్ ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి నంబర్ ఆఫ్ టైమ్స్ మోషన్స్ అవుతుంటాయి, Unsatisfactory motions.
ఉమ్. ఉమ్.
Even Motions అయినప్పటికీ కూడా మూడు నాలుగు సార్లు మోషన్స్ అయినప్పుడు కూడా లోపల ఏదో మిగిలిపోయినట్టు లోపల ఆయనకు అసంతృప్తి అయితే ఉంటుందండి.
ఉమ్. ఉమ్, ఉమ్.
సో ఇలా వివిధ రకాలైన కారణ రకాలైన లక్షణాలు ఈ gastric trouble సమస్యలు కలుగుతుంటాయమ్మా.
ఉమ్.
దీనికి సంబంధించి మరి విచ్చలవిడిగా విపరీతంగా ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు ఏదో ఒక పరిగడుపున ఒక మాత్ర వేసుకుంటే సరిపోతుంది కదా, రెండు చెంచాల లిక్విడ్ ఏదో తాగితే సరిపోతుంది కానీ ఉద్దేశంతోనే చాలామంది ఉంటారు.
అవును. అవును.
కానీ మరి వైద్యుల పర్యవేక్షణ లేకుండా దీర్ఘకాలం పాటు ఆ యొక్క ఔషధాలను వాడుకోవడము క్షేమదాయకం కాదు, ఆరోగ్యదాయకం కాదు, ఆమోదదాయకం అంతకన్నా కాదమ్మా. మరి ప్రకృతి పరంగా మనం ఆలోచించినట్లయితే ప్రకృతిలో అనేక రకాలైనటువంటి వేలాది లక్షలాది కోట్లాది మార్గాలు మనకు కనిపిస్తాయమ్మా. వాటిల్లో అందరూ తయారు చేసుకోదగ్గ సులువైనటువంటి నమ్మకమైనటువంటి తీసుకున్నటువంటి తక్షణమే దాని ఫలితాన్ని చూపించగల ఒక అద్భుతమైనటువంటి అనుభవపూర్వకమైనటువంటి ఒక రెమెడీ చెప్తానమ్మా.
ఓకే.
దీనికి కేవలం నాలుగు పదార్థాలు కావాలి. సైంధవ లవణ చూర్ణం ఒక పది గ్రాములు, ఇరవై గ్రాములు కావాలమ్మా. సైంధవ లవణ చూర్ణం ఒక ఇరవై గ్రాములు. అదేవిధంగా జీలకర్రను వేయించి చేసినటువంటి చూర్ణం ఇరవై గ్రాములు. సో ఏలకుల చూర్ణం ఇరవై గ్రాములు. ఏలకుల చూర్ణం అంటే మా ఏలకులు తెచ్చుకుని లోపల నల్ల విత్తనాలు ఉంటాయి కదమ్మా, నల్ల విత్తనాలను మనం చూర్ణం చేసుకొని కలుపుకోవాలి అమ్మా. సో ఏలకులు ఆ నల్ల లోపల ఉన్నటువంటి విత్తనాల యొక్క చూర్ణము ఒక ట్వంటీ గ్రామ్స్. సో ఫైనల్గా అతి మధుర చూర్ణం గత కొన్ని కార్యక్రమాలు కూడా మనం తెలుసుకున్నామమ్మా. అతి మధురం విపరీతంగా తీపి ఉంటుందమ్మా, ఇది పేరే అతి మధురం. ఒక వేర్ల యొక్క చూర్ణమమ్మా. మనకు వేర్లు మార్కెట్లో దొరుకుతాయి. మరి వేర్లు దంచుకొని చూర్ణం తయారు చేసుకోవడం చాలామందికి మరి సాధ్యమైనటువంటి పని కాదు కాబట్టి అతిమధుర చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది.
ఓకే.
ఎష్టి చూర్ణం అంటారమ్మా, ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరుకుతుంది ఎష్టి చూర్ణం లేదా తెలుగులో అతి మధుర చూర్ణం చాలా తీయగా ఉంటుందమ్మా.
ఎస్టి చూర్ణం.
ఈ అతి మధుర చూర్ణం గుణం ఏంటంటే ప్రేవుల్లో ఉన్నటువంటి పుండును కూడా మానిపేటువంటి గుణం ఉందమ్మా, అల్సర్ను కూడా మానిపేస్తుంది అన్నమాట. సో రీసెర్చ్లో కూడా ఈ ఈ విషయం నిర్ధారణ అయింది. సో అతిమధుర చూర్ణం కూడా ఒక ట్వంటీ గ్రామ్స్ అమ్మా.
ఓకే.
సో సైంధవలవణ చూర్ణము, జీలకర్ర చూర్ణము, తర్వాత జ సైంధవలవణ చూర్ణము, జీలకర్ర చూర్ణము, ఏలకుల చూర్ణము, అతిమధుర చూర్ణం, ఇవి ఒక్కొక్కటి ఇరవై గ్రాముల చొప్పున తీసుకొని అన్నింటిని బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు లేదా పదిహేను నిమిషాల ముందు, అదేవిధంగా రాత్రిపూట కూడా అంతేమ్మా, ఆహారానికి ఒక అరగంట లేదా ఒక పదిహేను నిమిషాల ముందు ఒక పావు చెంచా, పావు టీ స్పూను నోట్లో వేసుకొని చప్పరించేసేసి నీళ్ళు తాగినా సరిపోతుందమ్మా.
ఓకే.
అలా కాకపోతే ఒక ఫిఫ్టీ ఎంఎల్ నీళ్ళల్లో కలిపేసి కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి, సమస్య తీవ్రంగా ఉంటే రోజు రెండు సార్లమ్మా, లేకపోతే రోజు ఒక్కసారి తీసుకున్నా సరిపోతుంది.
ఓకే.
లేకపోతే కొన్నాళ్ళ పాటు రోజు రెండు సార్లు వాడి సమస్య అదుపులోకి వచ్చిన తర్వాత రోజు ఒక్కసారి వాడినా సరిపోతుందమ్మా.
ఓకే.
దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. క్షేమదాయకంగా వాడుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దల వరకు నిరపాయకరంగా వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఈ యొక్క నేను చెప్పినటువంటి gastric trouble ఔషధం అమ్మా.
ఓకే. సార్, మరి ఇప్పుడు ఇంట్లో తయారు చేసుకొని లేని వాళ్ళకి, తయారు చేసుకోలేని వాళ్ళకి బయట ఏదైనా ఆయుర్వేదిక్ స్టోర్స్లో రెడీమేడ్గా పౌడర్ ఏమైనా దొరుకుతుందా?
ఈ ఎష్టి చూర్ణం అనేది దొరుకుతుందమ్మా. ఎష్టి చూర్ణము ఈ ఎష్టి చూర్ణం ఎలాంటి కండిషన్స్లో వాడుకోవాలంటే మా ప్రధానంగా ఈ పైత్యజ లక్షణాలు అంటే శరీరంలో పిత్తదోషం ప్రకోపించినప్పుడు కడుపులో మంట, గొంతుల మంట, నోట్లో పుళ్ళు రావడము, కళ్ళు మంటలు ఉండడము, మూత్రం మంట ఉండడము, దీని యొక్క ప్రభావం చేత మల విసర్జన సమయంలో మంట ఉండడము, కాళ్ళు చేతులు మంట ఉండడము, ఇలాంటి లక్షణాలు మంట ప్రధానంగా ఉండి వేడి ప్రధానంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ఎష్టి చూర్ణము సపరేట్గా దొరుకుతుందమ్మా. కేవలం ఆ ఎష్టి చూర్ణం కూడా వాడితే సరిపోతుంది. అలా అని చెప్పేసి ఎష్టి చూర్ణం మిగతా లక్షణాల్లో తగ్గించేటువంటి అత్యద్భుతమైనటువంటి గుణాలు ఉన్నప్పటికీ వీటి ప్రధానంగా పనిచేస్తుందమ్మా. అన్ని రకాలైనటువంటి gastric trouble సమస్యలు కూడా ఎస్టి చూర్ణం పనిచేస్తుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు వాటిల్లో ప్రత్యేకంగా పనిచేస్తుంది. రెండవది ఏంటంటే అవిపత్తికర చూర్ణం.
అవిపత్తికర
అవిపత్తికర చూర్ణం ఇది ఇంచుమించు ఆయుర్వేద వైద్యులందరూ కూడా gastric trouble సమస్యలకు వాడుతుంటారు మా, అంత పాపులారిటీ అనమాట ఇది. సో ఈ అవిపత్తికర చూర్ణాన్ని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఒక చిన్న టీ స్పూన్ ఒక కప్పు వాటర్లో కలిపి తీసుకున్నా సరిపోతుంది. అట్లే ఎష్టి చూర్ణాన్ని కూడా అట్లే వాడుకోవాలమ్మా. ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి హాఫ్ టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ వరకు ఎష్టి చూర్ణం అయితే ఈ యొక్క అవిపత్తికర చూర్ణం మాత్రం ఒక టీ స్పూను ఉదయం సాయంత్రం తీసుకోవాలి. ఈ విధంగా రోజు రెండు సార్లు ఎష్టి చూర్ణమైన వాడుకోవచ్చు. లేకపోతే అనేక లక్షణాలు ఉన్నటువంటి gastric trouble ఉన్నటువంటి వాళ్ళైతే నేను చెప్పినట్లు ఈ అవిపత్తికర చూర్ణం వాడుకున్నా సరిపోతుంది. మరి ఈ చూర్ణాలు వాడుకోలేము, మాకు ఇవన్నీ కష్టం అండి, తీసుకోవడం కష్టము, వాసన ఉంటాయి, నోట్లో వేసుకుంటే రుచి ఏదో ఇబ్బంది ఉంటుంది అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు అమ్మా. లోకో భిన్న రుచి భిన్న రుచి అని చెప్పేసి లోకంలో రకరకాలైనటువంటి వ్యక్తులు ఉంటారు. కాబట్టి మరి ఇంగ్లీష్ మందుల లాగా వేసుకోవాలి, నీళ్ళు తాగితే నాకు కడుపులోకి పోవాలి, నా సమస్య తగ్గాలనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు అమ్మా. అలాంటి వాళ్ళు కావాలంటే కన్నా శంఖవటి, శంకు శంకు శంకులు ఉన్నాయి కదమ్మా, కాంచ్, ఆ శంకుతో తయారు చేసినట్టు భస్మంతో తయారు చేసినట్టు కొన్ని రకాలైనటువంటి ఔషధాలు కలిపి తయారు చేసినటువంటి శంఖవటి అని చెప్పేసి మాత్రలు దొరుకుతాయమ్మా.
శంఖవటి
సో ఆ శంఖవటి అనేటువంటి మాత్రలని సమస్య కొద్దిగా ఉంటే రోజు రెండు సార్లు, ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఒక్కటి ఒక మాత్ర మింగేసి ఒక వంద లేదా రెండు వందల మిల్లీలీటర్ల పల్చటి తాజా మజ్జిగ తీసుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయమ్మా. సమస్య తీవ్రంగా ఉంటే రోజు మూడు సార్లు వాడుకోవచ్చు. కాబట్టి నేను చెప్పినటువంటి పద్ధతిలో ఆ చూర్ణాలు వాడుకోవచ్చు, లేకపోతే ఈ యొక్క ట్యాబ్లెట్ కూడా వాడుకోవచ్చు అమ్మా.
ఓకే, సో చాలా క్లుప్తంగా ఇంట్లో తయారు చేసుకునేవి, బయట దొరికేవి, టాబ్లెట్ రూపంలో వేసుకునేవి కూడా వివరించారు. కాబట్టి ఎవరికైనా Gastric సమస్యలు ఉన్నప్పుడు తప్పకుండా వీటన్నింటినీ ట్రై చేసి మీరు ఆ గ్యాస్ ట్రబుల్ నుంచి బయటపడచ్చు. Thank you అండి.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.